ఏం అడుగు సార్. రాష్ట్ర సెలెక్ట్ జాతీయ గీత్ సురక్కర్. भारत भारत के, भारत माता के, गांधी जी अंबेडकर के। మరియు నా తోటి సహసోదరులు, మా ఏఎస్ఐలు, మా హెడ్ కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుల్ సిబ్బంది అందరూ కూడా హాజరు కావడము, మరియు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చినటువంటి మా ప్రియతమ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం డెబ్బై ఆరవ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవము మన యొక్క ఎందరో త్యాగమూర్తుల ఫలితంగా భావించి మనకు ఎన్ని పండుగలు వచ్చినా మనకు ముఖ్యమైన పండుగ ఈ యొక్క మన యొక్క స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం అని చెప్పి ఈ యొక్క ఈ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవాన్ని మనకి ఇచ్చినటువంటి త్యాగమూర్తులందరినీ మనం మనసారా స్మరించుకుంటూ ఈ ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ పోలీస్ శాఖ తరఫున మా సిఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో పట్టణ ప్రజలకు ఎటువంటి ప్రజాశాంతికి ఇబ్బంది కలగకుండా మేమందరం మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఉద్యోగం చేస్తూ అందరినీ మన్ననలు పొందుతామని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినట్టు మా ప్రియతమ సిఎస్ఆర్ కి, పత్రికా విలేకరుల సోదరులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు sir. Thank you very much sir.
Because we got Independence Day on some other date, but today we got our rights. It's like um, after getting independence, today we are uh, officially being an a great Indian. And today here everyone is uh, feeling what uh, they want to feel, and we all have the rights.
జరుపుకుంటున్నాం. ఇది పంతొమ్మిది వందల యాభైలో గ- గణతంత్ర దినోత్సవ రాజ్యాంగం అమలు చేయబడింది. అంబేద్కర్ గారు విదేశ దేశాలు విదే- అనేక రకాల ప్రపంచ విదేశాలకు వెళ్ళి రాజ్యాంగం రాసి కష్టపడి రెండు వందల మంది పైగా ఈ రాజ్యాంగాన్ని అమలు చేశారు. కానీ అంబేద్కర్ గారు చేసిన కృషితో లెక్కలేదు, లెక్క వెనకట్టలేనిది అని రాజ్యాంగం రాజ్యాంగం అనేది మన చేతుల్లో ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం, దానికి విరుద్ధంగా హెల్మెట్ లేకోకున్నట్ల రోడ్లో పోవడం కానీ, ఇలా తా తాగుబోతులు డ్రింక్ అండ్ డ్రైవర్స్ కానీ ఇట్లా బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నాం. ఇలా చేయకోకున్నట్ల మంచిగా ఉండాలి, ప్రజలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
జవహర్లాల్ నెహ్రూ జీ కే, సుభాష్ చంద్రబోస్ కే, ఝాన్సీ మహాలక్ష్మి కే, ఝాన్సీ మహారాణి కే, బోలో భారత్ మాతా కే, భారత్ మాతా కే.
సహాయ సహకారాలు చేసుకుంటే ముందుకెళ్తాం. దాంట్లో భాగంగా మీరు కూడా చిన్నారులు కూడా ఇలాంటి కార్యక్రమాలకు హాజరు కావాలి. పూర్వీకులు మన వాళ్ళు ఎలా కష్టపడారు, ఆ కష్టం ఏంటి, దానికి మనమందరం షేర్ చేసుకుని తెలుసుకుంటే జీవితంలో ముందుకు సాగుతాం. కాబట్టి దయచేసి ఏదైనా కానీ పేరపక్షాలు చిన్నపాటి ఘర్షణలు వాతావరణం రావచ్చు, మన తారతమ్యాలు రావచ్చు, అయినప్పటికీ కూడా మనందరం కూడా అన్నదమ్ములుగా నివసిస్తూ ఈనాటి పౌరుడు రేపు దేశానికి మంచిగా తీర్చిదిద్దే విధంగా ఉంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసి మీ అందరికీ కూడా రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అలానే ఉండాలి.